రైస్, రోటీ, చపాతీ వేటిలోకైనా పర్ఫెక్ట్గా ఉండే మటన్ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఫుల్ గ్రేవీతో రైస్లోకి అయితే అదిరిపోద్ది. ఫస్ట్గా మటన్ని ఒక 3-4 టైమ్స్ సాల్ట్ వాటర్తో వాష్ చేసుకోవాలి క్లీన్గా. వాష్ చేసిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కారం, ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పీసెస్ అన్నిటికీ స్పైసెస్ బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మరసంని కూడా పిండుకోవాలి. ఇది అలానే 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. దానివల్ల పీసెస్ అనేవి సాఫ్ట్ అండ్ జ్యూసీగా కుక్ అవుతాయి. ఇందులో వేసే మసాలా కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, 10 నుంచి 12 వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక 5-6 జీడిపప్పు పలుకులు, అలానే ఒక 2 టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటా మెత్తబడేంత వరకు బాగా కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మాడిపోయి ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా మిస్ అవుతుంది. స్లోగా కుక్ చేసుకోవడం వల్ల కలర్ కూడా బాగా వస్తుంది. దింపుకునే ముందర ఇందులో ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి, మీతో కొబ్బరి పొడి లేకపోతే ఒక చిన్న ముక్క కొబ్బరిని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ గసాలు వేసుకోండి. స్టవ్ ఆన్లోనే పెట్టి వేస్తే గసాలు మాడిపోతాయి. ప్యాన్లో ఉన్న వేడికే గసాలు అనేవి వేగిపోతాయి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాని వేసుకోవాలి. అలానే ఒక బిర్యానీ ఆకు, ఇంకా 2 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఒక గంట మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మటన్లోని పచ్చి వాసనంతా పోయి ఆయిల్ బయట తేలేంత వరకు మటన్ని అలానే ఓపెన్గా కుక్ చేసుకోవాలి. మటన్లో ఆయిల్ బయటకు తేలిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 5 to 6 whistles రానివ్వాలి.
ఇప్పుడు మటన్ కుక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ కుక్ అవ్వలేదంటే ఇంకో 2 విజిల్స్ రానివ్వాలి. మటన్ పీస్ ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది మీకు నచ్చిన కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకొని ఒక విజిల్ రానివ్వాలి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో దింపుకునే ముందర కొత్తిమీర వేసుకుంటే అంతే. ఇలాంటి మరిన్ని హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.